నమస్కారం ఫ్రెండ్స్. లేటెస్ట్గా అన్ని ఛానల్స్ ఈ BACHUPALLY ఏరియాలో పొల్యూషన్ గురించి కవర్ చేస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్న రెసిడెంట్స్ యొక్క ఆర్తనాదాలు, వాళ్ళు రాత్రంబగలు పీలుస్తున్న గాలి, BACHUPALLYలో గ్రౌండ్ వాటర్ పొల్యూషన్, దీని గురించి గగ్గోలు పెడుతున్నారు. అయితే ఈ గగ్గోలు ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ గగ్గోలు పెట్టే వాళ్లకు హక్కు ఉందా? అంటే గగ్గోలు పెట్టే హక్కు వీళ్లకు ఉందా? ఇది చాలా important question. BACHUPALLY area IDA Bollaram పక్కన ఉంది. ఈ ఐడిఏ బొల్లారం చాలా పాత ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియా, అది ఇండస్ట్రియల్ ఏరియా. అయితే BACHUPALLYలో ఉన్న రెసిడెంట్స్ ఈ ఐడిఏ బొల్లారం, అదే కాకుండా BACHUPALLY నడిబొడ్డునున్న డాక్టర్ రెడ్డి ల్యాబ్స్, ఐడిఏ బొల్లారం ఇంకా BACHUPALLY అవుట్స్కట్స్లో ఉంది, కానీ రెడ్డి ల్యాబ్స్ BACHUPALLY లోపల ఉంది. సో ఇప్పుడు డిస్కషన్ ఎట్లా స్టార్ట్ అయిందంటే, అక్కడున్న రెసిడెంట్స్ అసోసియేషన్లు ఈ BACHUPALLYలో ఉన్న పొల్యూషన్కి మున్సిపల్ అథారిటీస్, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, ప్లస్ ఈ ఇండస్ట్రియల్ ఏరియానే తప్పుపడుతున్నారు. దీనివల్ల మా పిల్లలకు కండ్లు మండుతున్నాయి, బిల్డరు గ్రీనరీ చూపించి మాకు ఫ్లాట్స్ అమ్మేశాడు. రాత్రిపూట అసలు ఊపిరి పీల్చుకోలేని పరిస్థితులు, చిన్నపిల్లలు శ్వాసకోశ వ్యాధులు, అక్కడి నీళ్లు యూజ్ చేస్తే చర్మ వ్యాధులు వస్తున్నాయి. కనుక దీనికి సొల్యూషన్ చూపియాలి, ప్రభుత్వం సొల్యూషన్ చూపియాలన్నట. ఇది ఎంతవరకు న్యాయం? బాచుపల్లి ఒక ఇండస్ట్రియల్ ఏరియా పక్కకు ఉంది అని అందరికీ తెలుసు. BACHUPALLY కాకన్నా ముందే బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా చాలా ఫేమస్. ఇండస్ట్రియల్ ఏరియాస్ సిటీ అవుట్స్కట్స్లో కొన్ని 40-50 ఏళ్ల క్రితమే ఇవి స్టార్ట్ అయినాయి. అంటే అక్కడ ఎవరు మనుషులు నివసించే యోగ్యం కాని స్థలాలు కాబట్టి దానికి ఇండస్ట్రియల్ ఏరియా డెసిగ్నేషన్ ఇచ్చారు. అయితే రాను రాను హైదరాబాదులో భూదాహం ఎక్కువైపోయి అది బాచుపల్లి అంటే ఐడియా బొల్లారం అవుట్స్కట్స్ వరకు ఈ హౌసింగ్ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. అయితే మనం ఒక్క పాయింట్ స్ట్రైట్ ఫార్వర్డ్గా అడగాలి రెసిడెంట్స్ని, మీరు ఫ్లాట్ కొనే ముందు ఈ ఏరియా ఒక ఇండస్ట్రియల్ ఏరియా పక్కన ఉంది అని తెలవదా? బాచుపల్లి ఒక ఈ నిజాంపేట్ ఇటువంటి ఏరియాస్కి అడ్జసెంట్గా ఉంది అని మీరు కక్కుర్తిపడి బాచుపల్లిలో మీరు ఫ్లాట్ కొనలేదా? ఫ్లాట్ కొనే ముందు పొద్దున రాత్రి నేను ఎన్నో వీడియోస్ చెప్పిన, ఒక రాత్రి మీరు అక్కడ ఉండాలి. ఆ ఏరియాలో ఉండి పొల్యూషన్ లెవెల్స్ చూసుకొని మీరు ఇలాంటి ఏరియాలో కొనాలి. ఎస్పెషలీ ఇండస్ట్రియల్ ఏరియాని ఆనుకొని మీరు కొనేది ఉంటే మీ రెసిస్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాపర్టీ ప్రైజెస్ చాలా మటుకు తక్కువనే ఉంటాయి ఈ ఏరియాలో, ఎందుకంటే పొల్యూషన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ప్లస్ విధి లేక కొనలేదు మీరు.
ఏరి కోరి ఆ BACHUPALLYలో మీరు ఫ్లాట్ కొనుక్కున్నారు. మీకు బాగా తెలుసు పక్కకు ఇండస్ట్రియల్ ఏరియా ఉందని, అక్కడ పొల్యూటెంట్స్ ఉంటాయని. మీకు బాగా తెలుసు ఇక్కడ గ్రౌండ్ వాటర్ వాడడానికి వీలు లేదు అని. అంటే రిస్క్స్ మీరు BACHUPALLYలో ఫ్లాట్ కొనే ముందు చాలా క్లియర్గా ఉంది. మరి ఇలాంటి క్లియర్ రిస్క్ ఉన్న ఏరియాలో మీరు ఫ్లాట్ ఏరు కోరి కొన్నాక బిల్డర్లు కానీ, ఇండస్ట్రియల్ ఏరియాని కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ మీరు కొనే డిసిషన్లో ఎప్పుడైనా వాళ్ళని సంప్రదించారా? అంటే ఫ్లాట్ కొనే ముందు ఈ ముగ్గురు అథారిటీస్ని కలిసి ఈ ఏరియాలో పరిస్థితి ఏముంది, రాత్రి ఎలా ఉంటుంది, పొల్యూషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ దగ్గర ఏదైనా డేటా ఉంది అని ఎప్పుడైనా అటెంప్ట్ చేశారా? బిల్డర్ మాకు అంటగట్టాడు అంటున్నారు. బిల్డరు ఐడిఏ బొల్లారంని కానివ్వండి, ఇండస్ట్రియల్ ఏరియాని కానివ్వండి, మన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తుంటే ఒక అడ్డం చీరలు పరదాలు కట్టేవాళ్ళు. అలా ఏం కట్టలేదు కదా. ఒక ఇండస్ట్రియల్ ఏరియా పక్కకు మీరు నివసించబోయే ఒక ఏరియా ఉంది అని తెలిసి బిల్డర్ కట్టారు, తెలిసి మీరు కొన్నారు. అయితే బిల్డర్ కూడా మిమ్మల్ని మోసం చేయలేదు, ఇండస్ట్రీస్ వాళ్ళు మోసం చేయలేదు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మోసం చేయలేదు, మున్సిపాలిటీ వాళ్ళు అసలే మోసం చేయలేదు. అంటే ఏకైక వ్యక్తి మోసపోయినోడు కొన్నోడు అయినా మోసం చేసినోడు ఎవ్వడు మిమ్మల్ని మభ్య పెట్టలేదు. ఇది సత్యం. మరి ఇన్ని సత్యాలు తెలిసినా మీరు ఆ బాచుపల్లి ఏరియాలో కొనటం మీ మూర్ఖత్వం. పిల్లల్ని అడ్డం పెట్టుకొని పిల్లలు శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులకు బాధపడుతున్నారు అంటే దానికి ఆపోజిట్ వృద్ధులకు ఇంకా దాని కష్టం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రెసిస్టెన్స్ మొత్తం తగ్గిపోయి ఉంటుంది. కాబట్టి కక్కుర్తి పడి అన్నీ తెలిసి కొన్న ప్రాపర్టీ కొన్నాక ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాని షిఫ్ట్ చేయండి అని డిమాండ్ చేయటం అది మానవత్వం కాదు. మానవత్వం ఎందుకు కాదు అంటే ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో వేల సంఖ్యలో జనాలు పనిచేస్తూ ఉంటారు. అంటే జీవన ఆధారం వాళ్లకు ఆ ఇండస్ట్రియల్ ఏరియా. మీరు ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నా తెలిసి పక్కన ఇల్లు తీసుకొని కొనుక్కున్నాక ఆ ఇండస్ట్రియల్ ఏరియానే ఉండొద్దు అక్కడ అనడం మూర్ఖత్వం.
ఎందుకంటే మీరు ఊహకు ముందే ఆ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. అంటే మీరు ఇంకా పుట్టి కూడా ఉండరు, అప్పుడు ఆ ఇండస్ట్రియల్ ఏరియా వచ్చేసింది, అక్కడ ఇండస్ట్రీస్ నడుస్తున్నాయి. అంటే కొత్త కొత్తగా మీకు తెలిసినా తెలవకపోయినా అక్కడ కొనడం అది ప్యూర్లీ మీ రిస్క్. రిస్కీ అని తెలిసిన, ప్రాణాంతకమైన అంటే ప్లేస్ అని తెలిసిన మీరు తక్కువ ధరలో వస్తాయనో, రేపు ఇండస్ట్రీస్ ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతాయనో భావించి కొనడం అది పక్కా మీ తప్పే. ఈ టోటల్ ఎపిసోడ్లో తప్పు కొన్న వాళ్ళదే, బిల్డర్ది మాత్రం కాదు. బిల్డర్ ఓపెన్గా కట్టేశాడు, పక్కకు ఇండస్ట్రీస్ కనిపిస్తూనే ఉన్నాయి, అందుకోసం తక్కువలో అమ్మేశాడు. ఇప్పుడు చూడండి, BACHUPALLYలో అక్కడిక్కడ ఆక్షన్ పెట్టినా ఎవడు కొనలేదు. ఎందుకు ప్లాట్స్ ఎందుకు కొనలేదంటే హెవీ పొల్యూషన్ పెట్టుకొని మీరు 60,000 గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంటే ఎవరైనా ధైర్యం చేసి కొన్నా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎట్లున్నాయంటే అక్కడ డెవలప్ చేసిన వెంచర్లు అమ్ముడు పోవు, లేదా ఒక హై రైజ్ కట్టినా ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కట్టినా అక్కడున్న పొల్యూషన్ లెవెల్కి ఎవరు ఆ ప్రీమియం ఇవ్వరు. అంటే 60,000 గజంపై నీ ఒక హై రైజ్ కట్టి లేదా ఒక పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కట్టినా అక్కడున్న పొల్యూషన్ లెవెల్కి మీ ఎలాంటి ఇన్సెంటివ్స్ పనికి రావు. కనుక ఇక్కడ ఈ టోటల్ ఎపిసోడ్లో మనుషుల కక్కుర్తి, మనుషుల షార్ట్ హ్యాండ్ సైట్నెస్, అంటే ముందు సిచ్యువేషన్ని ఊహించకుండా, ప్లస్ ప్రజెంట్ సిచ్యువేషన్ని బేరీజు వేసుకోకుండా తక్కువలో వస్తున్నాయి, బాచుపల్లి లాంటి సెంటర్లో ఉండొచ్చు అని మీ ఊహకు అనిపించింది అని కొని లాస్ట్కు ఆ పొల్యూషన్ భరించలేక అక్కడున్న ఇండస్ట్రీస్నే తరలించడం అది ఏమాత్రం న్యాయంగా ఉండదు. ఇంకోటి, మీకు ఈ ఓఆర్ఆర్ లోపల పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ ఉండొద్దు అని ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి యొక్క భావన. అంటే రేవంత్ రెడ్డి ఎక్కడ ఇండస్ట్రీస్ ఉంటే దాని పైనుంచి ఒక ఓఆర్ఆర్ తీసుకుపోయి ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ అంతా షిఫ్ట్ చేయండి అనడం ప్రాక్టికలీ ఇల్లీగల్ అండ్ ఇమ్మారల్. అంటే ఒక ఇండస్ట్రీ నెలకొల్పాలంటే కోట్ల అప్పు ఉంటుంది, ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్, అక్కడ ఏరియా యొక్క ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది. మీరు ఓఆర్ఆర్ బయట తీసుకుపోయిన ఇండస్ట్రీస్ అనడం ఏమాత్రం నైతికంగా కరెక్ట్ కాదు. నీవు ఎక్కడ ఇండస్ట్రీస్ ఉన్నా దాన్ని బయట నుంచి ఓఆర్ఆర్ తీసుకుపోయి ఓఆర్ఆర్ బయట మీ ఇండస్ట్రీస్ తరలించండి అంటే ఇదేం లాంగ్ జంప్ కాదు, షార్ట్ జంప్ కాదు, ఆటోమేటిక్గా హై జంప్ కాదు, ఒక్క దెబ్బలో ఆ రోడ్డు అవతల పోవడానికి. ఒక ఇండస్ట్రీ డెవలప్ కావడానికి ఆ ఏరియా ప్రభావం ఉంటుంది, ఆ లొకేషన్ యొక్క అంటే అదొక యూఎస్పి ఉంటుంది. ప్లస్ వర్కర్స్ను కూడా మనం దూరంగా తరలిస్తే వాళ్ళు వస్తారో లేదో తెలియదు. అంటే మీరు ఓఆర్ఆర్ కారణంగా ఒక ప్రభుత్వ పాలసీ ఉంది గనక ఇప్పుడు ఐడిఏ బొల్లారమే ఉండొద్దు అక్కడ అనడం మూర్ఖత్వం. అంటే మీ తప్పు కోసం వేరే వాడి ఒప్పును తప్పుగా మార్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు కనుక BACHUPALLYలో ఉన్న వాళ్ళు ఈ ఐడిఏ బొల్లారం షిఫ్ట్ కావడం చాలా కష్టం. కాబట్టి మీరందరూ మీరు చేసిన తప్పును ఒప్పుకోండి. ఒప్పుకొని ఇప్పుడు అక్కడ అమ్మితే కూడా కొనలేని పరిస్థితి. చాలామంది అమ్మడానికి ట్రై చేసి ఉంటారు. అది అమ్ముడు పోని కారణంగానే ఫ్రస్ట్రేషన్లో ఈ మీడియా సమావేశాలు, ఈ అక్కస్సు కక్కడం. ఎందుకంటే వాళ్ళు కొన్నాక ఆ మిస్టేక్ రియలైజ్ అయ్యి అమ్ముదామంటే వాడు కొంటలేడు, because of pollution levels, known pollution levels. అంటే ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం కాదు. చాలామంది రెరా అప్రూవల్ ఇలా ఇచ్చారు, రెరాకు ఈ పొల్యూషన్కి సంబంధం లేదు. అది లిటిగేషన్ లేని ల్యాండా కాదా? పొల్యూషన్ అనేది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దీంట్లో వస్తుంది, రెరా పరిధిలో రాదు. రెరా ల్యాండ్ బేస్డ్ న్యాయమైన చిక్కులు ఏమైనా ఉన్నాయా, క్లియర్గా ఉందా టైటిల్, అక్కడ ప్రామిస్డ్ ఎమ్యూనిటీస్ ఇచ్చాడా లేదా? పొల్యూషను బిల్డర్ ఇవ్వడు, బిల్డర్ మీకు ఒక బిల్డింగ్ ఇస్తాడు, బిల్డింగ్ లొకేషన్ అది క్లియర్గా ఉంటుంది, బిసైడ్ ఐడిఏ బొల్లారం అని. అంటే క్లియర్గా అడ్రస్ ఉన్నప్పుడు, క్లియర్గా లొకేషన్ క్లియర్గా ఉన్నప్పుడు, పొల్యూషన్ లెవెల్స్ మీకు తెలిసినప్పుడు కూడా మీరు ధైర్యం చేసి కొన్నారు అంటే అదే ధైర్యంతోనే ఉండాలి. కానీ మళ్ళీ ఏడుపు ముఖాలు పెట్టుకొని ప్రభుత్వాన్ని, ఆ ఇండస్ట్రియల్ ఏరియాని, లేదా రెరాని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ని వీళ్ళని దూషించలేరు. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, పటాన్చెరు. ఇప్పుడు పటాన్చెరు ఏరియా చుట్టుముట్టు ఆ గోల్డెన్ ట్రయాంగిల్ కూడా వచ్చేసింది. పటాన్చెరు శివారు ప్రాంతాలను వీళ్ళు గోల్డెన్ ట్రయాంగిల్ ప్రభుత్వమే అంటుందంటే ప్రభుత్వానికి పటాన్చెరు యొక్క పొల్యూషన్ లెవెల్స్ తెలవవా? అక్కడ గ్రౌండ్ వాటర్ ఎలా ఉంది, ఎయిర్ పొల్యూషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయని ప్రభుత్వానికి తెలుసు కదా. మళ్ళీ గోల్డెన్ ట్రయాంగిల్ పరిధి పటాన్చెరు వరకు కూడా విస్తరించిండ్రు అంటే ప్రభుత్వానికి తెలిసే జరుగుతుంది. బిల్డరు ఏది హైడ్ చేస్తలేడు. అంటే మీకున్న కక్కుర్తి కారణంగా యావత్ హైదరాబాద్ విడిచిపెట్టి హైలీ పొల్యూటెడ్ జోన్స్లో తక్కువలో వస్తుంది ఫ్లాట్ అని కొనడం ముమ్మాటికి మీ తప్పే. కాబట్టి ఈ BACHUPALLY పొల్యూషన్ అనేది కంటిన్యూ అవుతుంది. దీంట్లో తలదించుకోవాల్సింది బయ్యర్స్ మాత్రమే, దీంట్లో ఎవ్వరి తప్పు లేదు అని స్పష్టం చేస్తూ, దయచేసి ఇంకా ఆ BACHUPALLY రెసిడెంట్స్ యొక్క ఏడుపును ప్రభుత్వము విన అవసరం లేదు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వినవలసిన అవసరం లేదు. వాళ్ళ రెసిస్టెన్స్ లెవెల్స్ చూసుకొని వాళ్ళు అక్కడ నివసించవలసిందే. మేము కోట్లు పెట్టి ఫ్లాట్ కొన్న మాత్రాన మీకు ఆ ఇండస్ట్రియల్ ఏరియా ఖాళీ చేసి ఎవ్వడు ఇవ్వడు. కాబట్టి ప్రభుత్వ పాలసీ ఉన్న పాలసీ ఇంప్లిమెంటేషన్కి ఒక 5 to 10 years పడుతుంది. అప్పటి వరకు మీకన్నా ఓపిక ఉండాలి, లేదా ప్రభుత్వం అన్నా చర్యలు తీసుకోవాలి. తప్పకుండా దీనికి టైము చాలా పడుతుంది. ఇండస్ట్రీస్ షిఫ్ట్ చేయడం అంత ఆషామాషీ పని కాదు. ఆషామాషీ పని చాలా ఈజీ పని అంటే మీ ఫ్లాట్లు కొన్న ఫ్లాట్లు విడిచిపెట్టి మీరు వేరే సేఫ్ పొల్యూషన్ ఫ్రీ ప్లేస్లలో మళ్ళీ ఒక ఫ్లాట్ ఈఎంఐ కట్టడం బెటర్ అని అందరినీ సజెస్ట్ చేస్తూ నమస్కారం.